Blockbuster,
excellent movie.
ఎలా ఉంది?
Super. Three three
super ఉంది.
బాగుంది, బాగుంది.
బాగుంది, బాగుంది.
అట్లా ఉందన్న సినిమా. ఏ సూపర్ అన్న.
ఎలా ఉందన్న?
Super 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 cinema.
పర్లే.
ఎలా ఉందన్న స్టోరీ? ఎలా ఉంది బ్రో?
బాగుంది, సూపర్ ఉంది.
ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది బ్రో?
భారతీయుడు త్రీ సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ సూపర్గా ఉంటుంది ఇంకా.
కమల్ హాసన్ గారి యాక్టింగ్ ఎలా?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓవరాల్ రేటింగ్ ఏంటి ఇస్తారు?
ఈజీగా త్రీ వస్తుంది.
Okay, thank ఎలా అనిపించింది అన్న?
five. బాగుంది.
కమల్ హాసన్ చించేసా.
చూడొచ్చు, one time watch.
Super super.
Latest.
Latest.
తమిళ్లో బెస్ట్ సినిమా అనేది. ఫైవ్కి ఫైవ్ ఇస్తానా?
ఓకే.
కన్ఫర్మ్. బాగుంది, బాగుంది.
సూపర్. ఓకే, సో
ఫస్ట్ సినిమా కాడికి సినిమా ఇంకా బాగుంది.
బీజిఎం బాగుంది, సిద్ధార్థ క్యారెక్టర్ బాగుంది.
బాగుంది అన్న సినిమా. సూపర్ సూపర్ అన్న.
విషయం తక్కువ, బిల్డప్ ఎక్కువ.
పర్లేదు, చూడొచ్చు.
చాలా బాగుంది, బాగా అనిపించింది.
ఓవరాల్
బాగుంది తమ్ముడు, సూపర్ బాగుంది.
బాగుంది అన్న, చాలా బాగుంది. సూపర్ ఉంది. అందరు భలే కొట్టినాడు. సూపర్ అన్న, చాలా బాగుంది.
బాగుంది తమ్ముడు.
ప్రజలు మంచి చేసినా తిడతారు, చెడు చేసినా తిడతారు. ఈ సినిమా నుంచి నేర్చుకోవాల్సింది అదే.
జనాలదే మొత్తం తప్పు.
పార్ట్ వన్నే బాగుంది.
ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది?
ఇటువంటి సినిమా, ఇటువంటి సినిమాలు చేయడం ఛాలెంజ్ శంకర్ డైరెక్షన్. ఇటువంటి సినిమాలు తీయగల సత్తా ఒక శంకర్కి మాత్రమే ఉంది. ఈ సినిమా సబ్జెక్ట్ ఏంటంటే, ప్రజలకు చెప్పిన నీతి ఏంటంటే, మన ఇల్లు పరిశుభ్రంగా లేకపోతే ఊరు బాగుండదు, ఊరు పరిశుభ్రంగా లేకపోతే దేశం బాగుండదు. మన ఇల్లే శుభ్రంగా ఉంచుకుంటే ప్రపంచం పరిశుభ్రంగా ఉంటుంది అనేది కాన్సెప్ట్. మన ఇంట్లో లంచగొండి తీసుకునే తండ్రి ఉన్నంతసేపు మన ఇంట్లోనే సమస్యలల్లా మన ఇంట్లోనే పెట్టుకొని ప్రపంచం బాగాలేదంటే అది తప్పు. అందుకని మన ఇంట్లోనే మారాలి. మన మార్పు మన ఇంట్లోనే మొదలైతే ప్రపంచం అంతా మారుతుంది.
బాగుంది, సూపర్ సూపర్ ఉంది.
చాలా బాగుంది.
విజువల్ విజువల్ ఎఫెక్ట్స్
బాగుంది. విజువల్ కూడా బాగున్నాయి బ్రో.
స్టోరీ ఎలా ఉంది మొత్తం?
స్టోరీ బాగానే ఉంది.
ఓవరాల్గా రేటింగ్?
ఓవరాల్గా బాగానే ఉంది సినిమా. Three point five.